పదకొండో పేజీలో నలభై అడుగుల బావిలో భర్త బావిలో భర్త ఉండట, భార్య కాపాడిందట. యాభై ఆరేళ్ల ఇల్లాలు నలభై అడుగుల లోతులో ఉన్న భర్తను కాపాడిందట. ఎట్లా కాపాడింది, ఏమైంది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడొచ్చు మనము. కేరళ, ఇక్కడ కాదు కేరళలో జరిగింది. భర్త ప్రాణాలు కాపాడుకునేందుకు యాభై ఆరేళ్ల ఇల్లాలు అత్యంత సాహసోపేతంగా వ్యవహరించింది. ఎర్నాకుళం జిల్లాలోని పిరవం పట్టణంలో ఈ ఘటన జరిగింది. బుధవారం ఉదయం తమ పెరట్లోని మిరియాల చెట్టుపైకి ఎక్కి రమేషన్ అరవై నాలుగు మిరియాలు తీస్తుండగా ప్రమాదవశాత్తు కొమ్మ విరగడంతో పక్కనే ఉన్న నలభై అడుగుల లోతైన చేద బావిలో పడిపోయారు. అటుపక్కనే ఉన్న భార్య పద్మ యాభై ఆరు సంవత్సరాలు ఈ హఠాత్ పరిణామం చూసి కన్నీళ్లు పెడుతూ కేకలు వేయలేదు. అందరూ ఏం చేస్తారు, వామ్మో నా భర్త బావిలో పడ్డాడు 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 అని ఏడుస్తారు.
అందరు పిలుస్తారు,
లేకపోతే ఇంకొక రకమైన వాళ్ళు ఉంటారు. రెండు రకాల వాళ్ళు ఉంటారు. ఒకటి నా భర్త అలా పడిపోయిండు పడిపోయిండు అని నెత్తినోరు కొట్టుకొని వాళ్ళ ఇళ్ళ పిలిచిన వాళ్ళు ఉంటారు. రెండోటి ఏంటంటే మాగవాడు అందించి రవుతూ మీద తెస్టులు కూడా ఉంటారు సమాజంలో.
ఉంటారు ఉంటారు.
కానీ ఈమె మూడో రకం. ఆమె ఏం చేసిందంటే అటుపక్కనే ఉన్న భార్య సమయస్ఫూర్తితో వ్యవహరించి ఓ తాడు సహాయంతో వెంటనే బావిలోకి దిగింది. అప్పటికే నీట మునిగి స్పృహ కోల్పోయే పరిస్థితిలో ఉన్న భర్తను దాదాపు ఇరవై నిమిషాలు ఆమె అలాగే ఒడిసి పట్టుకొని పైకి వినిపించేలా కేకలు వేసింది. ఆ కేకలు విని వచ్చిన స్థానికులు పోలీసులకు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో వలల సహాయంతో వారిద్దరిని బయటకు తీసి రమేషన్ను ఆసుపత్రికి తరలించారు. చాలా డేర్ పర్సన్, చాలా ఒప్పుకోవచ్చు. అందరు కేకలేసి నెత్తినోరు కొట్టుకొని ఇబ్బంది పడే కంటే ప్రయత్నం వెంటనే తెచ్చింది, ఒక తాడు చేసింది,
అదే ఈ లోపు ఆమె వచ్చేవరకే ఆయన మునిగి చనిపోతాడు.
చనిపోతాడు.
ఈ ఆమె ఎంత ఎంత కొంత కాపాడి ఆమె తెలివిగా వేసింది ఆమె.
పోయి తెలివిగా భర్త ప్రాణాలను కాపాడుకున్నటువంటి కేరళ మహిళ.